గత 3 రోజులుగా తెలంగాణలో కురుస్తున్న వానలు రాష్ట్రాన్ని భారీగా నష్టానికి గురి చేశాయి. ఖమ్మం జిల్లా ప్రకాష్ నగర్ మార్కెట్ ఏరియా ఇప్పుడు ఎలా ఉంది అనేది ఈ వీడియోలో చూస్తే తెలుస్తుంది. మార్కెట్ ఏరియాతో పాటు నివాస ప్రాంతాలలో భారీగా వరద నీరు చేరుకుంది. ఇలాంటి ఉపద్రవాన్ని మున్నెప్పుడు చూడలేదని స్థానికులు అంటున్నారు.
మున్నేరు అట్ ప్రజెంట్ సిచ్యువేషను ఎంత ఇంత ఉధృతంగా గోదావరి నది కూడా నేను చూడలేదు. ఇది ప్రకాష్ నగర్ దగ్గర ఉన్నాను నేను ప్రస్తుతం. ప్రకాష్ నగర్ ఏరియాలో ఇల్లులు మొత్తం ఇది దాదాపు మన మార్కెట్ ఏరియా అన్నమాట ఇదంతా. ఈ మార్కెట్ ఏరియా పక్కన కనుచూపు మేరలో కూడా అసలు కనబట్టలేదు.